ఆదోని పట్టణంలోని సెయింట్ పీటర్స్ బీఈడీ కళాశాలలపై చర్యలు తీసుకోవాలని, అడ్మిషన్లు ఇవ్వని కళాశాలలపై క్రిమినల్ కేసులు పెట్టాలని డీఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ధనాపురం ఉదయ్ డిమాండ్ చేశారు. బీఈడీ కళాశాలలు తరగతులు నిర్వహించకుండా కేవలం వ్యాపార దృక్పథంతో అడ్మిషన్లు నలభై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు అక్రమంగా అమ్ముకుంటున్నాయని ఆయన ఆరోపించారు. ఒకే భవనంలో మూడు కళాశాలలను నడపడం, కనీస సౌకర్యాలు లేకున్నా నిబంధనలకు విరుద్ధంగా గుర్తింపులకు సిఫార్సు చేయడం దారుణమన్నారు. నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉన్న కళాశాలల గుర్తింపులను వెంటనే రద్దు చేయాలని, లేదంటే జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని డీఎస్ఎఫ్ నాయకులు హెచ్చరించారు.
జరపాలి. విచారణ చే- విచారణ చేయాలి. బీడీ కళాశాల, ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీడీ కళాశాలల పైన విచారణ జరపాలి. విచారణ చేయాలి. బీడీ కళాశాలల పైన విచారణ చేయాలి. బీడీ కళాశాలల పైన విచారణ చేయాలి. విచారణ చేయాలి. జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీడీ కళాశాలల పైన విచారణ చేయాలి. విచారణ ఫీజులు దోపిడీ చేస్తున్నారని పట్టించుకోని విద్యాధికారులు అంటే, విచ్చలవిడిగా ఫీజులు దోపిడీ చేస్తున్నప్పుడు పట్టించుకోని అధికారులు అంటే.
ఇవాళ ఆదోని పట్టణం భీమా సర్కిల్ నందు ప్రెస్ డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆదోని పట్టణంలో ఉన్నటువంటి సెయింట్ పీటర్స్ బీడీ కళాశాల పైన విచారణ చేయాలనేసి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి అందులోనే బీడీ కళాశాలలోన అసైన్మెంట్స్ ఫీజు అయితేనేమి, ప్రాక్టికల్స్ ఫీజు అయితేనేమి, అటెండెన్స్ ఫీజు, ఇలా బ్లాక్ టీచింగ్ నిర్వహించుకో తరగతులు నిర్వహించుకోకుండా గత కొన్ని సంవత్సరాల నుంచి కళాశాల యాజమాన్యం నడుపుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఇప్పటి వరకు అధికారులు కూడా ఏమాత్రం పట్టించుకోకుండా కళాశాలకు వత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. రాయలసీమ యూనివర్సిటీ వీసీ గారికి గతంలోనే బీడీ కళాశాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీడీ కళాశాలల పైన విచారణ చేపించాలనేసి గతంలోనే వినతి పత్రాలు చేయడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా స్పందించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా బీడీ కళాశాల ఆదోనిలో ఉన్నటువంటి బీడీ కళాశాల అయితేనేమి, మరి ఎమ్మిగనూరులో ఉన్నటువంటి అయితే జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీడీ కళాశాలల పైన విచారణ చేపించి విచ్చలవిడిగా ఈరోజు ఫీజులు యాభై నలభై వేల నుంచి యాభై వేల రూపాయల వరకు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే అధికారులు కనిపించవు ఇవన్నీ. కాబట్టి ఇదే విధంగా కొనసాగితే పెద్ద ఎత్తున డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలోన కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా పెట్టేందుకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.